బ్రేకింగ్ న్యూస్ న్యూసినాం తెలంగాణ అసెంబ్లీలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు దుమారం రేపాయి మేడిగడ్డను బాంబులు పెట్టి పేల్చారని కౌశిక్ రెడ్డి అన్నారు చెక్ డ్యామ్లను బాంబులు పెట్టి పేల్చేస్తున్నారని ఆరోపించారు కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై ఇటు కాంగ్రెస్ సభ్యులు అభ్యంతరం తెలిపారు కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలని రికార్డుల నుంచి తొలగించాలన్నారు కలువల ప్రాజెక్ట్ అని మానకొండూరు కాన్ఫిటెన్సీలో వస్తుంది బోర్డర్లో దాని కింద హైకర్టు ఆరేడు వేల ఎకరాలు వస్తుంది దాన్ని ఇరవై ఇరవై మూడులో భారీ వర్షాలతో పడ్డప్పుడు ఆ ప్రాజెక్ట్ అనేది కొట్టుకుపోయింది చాలా సంవత్సరాలది ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో డెబ్బై కోట్ల రూపాయలతో డిపిఆర్ చేసి పంపడం జరిగింది ఇప్పటిదాకా పెండింగ్ ఉంది దయచేసి గౌరవ ఇరిగేషన్ మంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను ఆ ప్రాజెక్ట్ని దయచేసి శాంక్షన్ చేసి కంప్లీట్ చేస్తే కింద రైతులకి ఆరేడు వేల ఎకరాల ఆయకట్టు వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా అధ్యక్ష మొన్న నా నియోజకవర్గంలో చెక్ డ్యామ్ని రాఘవ కన్స్ట్రక్షన్స్ కన్స్ట్రక్ట్ చేసింది కాంట్రాక్టర్ తనుండే దాన్ని బాంబు పెట్టి పేల్చేయడం జరిగింది ఎట్లయితే మేడిగడ్డను పెట్టి పేల్చినరో ఇవాళ తణుగుల చెక్ డ్యామ్ని కూడా బాంబు పెట్టి పేల్చిడు అది నేను చెప్పింది కాదు అధ్యక్ష అది ఏం చెప్పింది కాదు ఏ కల్వల ప్రాజెక్ట్